నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
పరలోకమందున్న తండ్రి, ప్రేమామయుడా, కనికరించు దేవా, నీ పరిశుద్ధతను బట్టి మహనీయుడవు దేవానికి స్తోత్రములు. మానవులము ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసిన వారము అయినప్పటికీ నీ ప్రేమను బట్టి నీ కుమారుడైన యేసుక్రీస్తును పంపుటకు వెనుతీయలేదు. మా కొరకు సిలువనెక్కిన మా ప్రభువైన యేసు రక్తము ద్వారా మమ్ములను పాపము నుండి విమోచించిన ప్రభువానికి స్తోత్రములు. ప్రజలందరి కొరకు ఈ కార్యమును చేశావు కనుక అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని అప్పర్ సింగ్ జిల్లా ప్రజల కొరకు కూడా నీవు చేశావని, అప్పర్ సింగ్ జిల్లాలోని 11 మండలాలు 113 గ్రామాల కొరకు నీ సన్నిధిలో ప్రార్థించుచున్నాము. ఆ ప్రజలకు సువార్త సత్యం వినిపించబడుటకు కావలసిన సేవకులను నిలబెట్టండి. నీ సువార్త శక్తి చేత ఆ ప్రజల బంధకముల నుండి విడిపించండి. వారి పాపముల నుండి విమోచించబడుటకు కావలసిన విశ్వాసమును వారికి అనుగ్రహించండి. నీ కృప వారి మీద చూపండి దేవా. నీ సువార్త చేత వారి హృదయములు నొచ్చుకొని నీ వైపు తిరిగి మారుమనస్సు పొందుటకు, పరిశుద్ధాత్మ దేవుని కార్యములు జరుగుటకు వారి మీద మీ బలమైన హస్తము తోడుగా ఉంచండి. అక్కడ ఉన్న నాయకులు, అధికారుల రక్షణ కొరకు, న్యాయమైన పరిపాలన చేయుట కొరకు మీరు వారికి జ్ఞానమును, దైవ భీతిని వారికి దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి నీ కుమారుణ్ణి, కుమార్తెను మీరు బలపరచి నీ పరిచర్య కొరకు వాడబడునట్లు ఆత్మల భారమును దయచేయమని యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.